Thank you. Time తక్కువ ఉందని రమణారెడ్డి అన్న చెప్పిండు. నిజంగా కూడా అక్కడ వాళ్ళు లంచ్ చేయకుండా వెయిట్ చేస్తున్నారు కనుక నేను పోవాలి. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న సీనియర్ నాయకులు, మాజీ చీఫ్ విప్ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, మన మాజీ శాసనసభాపతి సీనియర్ నాయకులు, శాసన మండలి సభ్యులు పెద్దలు మధుసూదనాచారి గారు, మీ అందరి ఆశీస్సులతో మన కాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ యువకుడు రాకేష్ రెడ్డి గారు, సోదరిమణి గండ్ర జ్యోతి గారు, రాణి గారు, జ్యోతి గారు, శోభ గారు, గౌరవనీయులు మిత్రులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, సమ్మారావు గారు, డాక్టర్ సుధీర్ గారు, వాసుదేవరెడ్డి గారు, రాజిరెడ్డి గారు, వేదిక మీద ఉన్న గౌరవ ప్రజాప్రతినిధులు, గ్రాడ్యుయేట్ మిత్రులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మా పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాం. మిత్రుల, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులతో నా మనవి, ఈ ఎన్నిక మనకు చాలా ప్రతిష్టాత్మకం. మొదటి నుంచి కూడా ఈ సీటు మనమే గెలిచినాం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ఎప్పుడు జరిగినా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. గతంలో మీరు పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. రాజేశ్వర్ అన్న గెలుపు వృధా కాలేదు. రాజేశ్వర రెడ్డి గారిని రెండుసార్లు గెలిపిస్తే కూడా ఆయన నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయుల కోసం, ఈ ప్రాంత కార్యకర్తల కోసం అందుబాటులో ఉండి చాలా కష్టపడి పల్లా రాజేశ్వర రెడ్డి గారు పనిచేశారు. మరి ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు కూడా వారి బాటలో కేసీఆర్ గారి నాయకత్వంలో మంచిగా పనిచేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన రాకేష్ రెడ్డి గారు. ఆయన బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్, అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలో జాబ్ చేసినాడు. చాలా చక్కగా మాట్లాడగలుగుతాడు, విషయ పరిజ్ఞానం ఉంది, అవగాహన ఉంది. రేపు శాసన మండలిలో మీ అందరి సమస్యల మీద గలం విప్పే సత్తా ఉన్నటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి గారు. ఎట్లయితే రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించుకున్నామో మనం ఇప్పుడు రాకేష్ రెడ్డి గారిని కూడా గెలిపించుకునే బాధ్యత బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మీద ఉన్నది.
మన అన్నగారు చెప్పారు, రమణారెడ్డి గారు ఏమన్నారంటే, మా దగ్గర 14,000 ఓట్లు ఉన్నాయన్నారు. దయచేసి మీ అందరితో నేను కోరేది, మండల పార్టీ బాధ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారో ఆ లిస్టు తీసుకొని ప్రతి ఓటర్ను కలవండి. ఒకవేళ ఆ ఓటర్ గ్రామంలో లేకపోతే ఫోన్ చేయండి, కన్విన్స్ చేయండి. 27వ తారీఖు నాడు వాళ్ళందరూ వచ్చి రాకేష్ రెడ్డి గారికి ఓటేసేదాకా మీరు నిద్రపోకుండా పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. సో మీ ఊర్లో ఎన్ని ఓట్లున్నాయి? 50 ఓట్లున్నాయి. అందులో మన పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు, న్యూట్రల్స్ ఎవరు, ఇతర పార్టీ వాళ్ళు ఎవరు, ఆ ఓట్లను ఏ రకంగా మనం రాబట్టాలనో ఒక ప్రణాళికబద్ధంగా మీరు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఒక్క 4 రోజులు కష్టపడండి. అంటే మార్పు ఎక్కడో ప్రారంభం కాదు, మార్పు మేధావులతోనే ప్రారంభం కావాలి, విద్యావంతులతోనే ప్రారంభం కావాలి. మార్పు మార్పు అన్న కాంగ్రెస్ నీటేందో బయటపడ్డది, అంతా తుస్సుమన్నది, బస్సు తప్ప అంతా తుస్సే, ఏమీ లేదు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అన్నారు, అయినా ఒకటన్నా? ఎన్ని అబద్ధాలు ఆడుతుండ్రు. ఆరిట్ల 5 అయిపోయినాయి అంటున్నారు. రాహుల్ గాంధీ వచ్చి 6కు 6 అయిపోయినాయి అంటుండు. ఇక ఆయనకు ఎంత అవగాహన ఉందో మనకు అర్థమవుతా ఉంది. మొదటి గ్యారంటీ, మొదటి మాట అక్కా చెల్లెళ్లకు అభయహస్తం, మీ అందరికీ 2,500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. వచ్చినాయా? మహిళలకు 2,500 మహామోసం. రెండవ హామీ వాళ్ళు ఇచ్చింది రైతులకు 7,500 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు. వచ్చిందా? వడ్లకు 500 బోనస్ అన్నారు, వచ్చిందా? కౌలు రైతులకు 15,000 అన్నారు, వచ్చిందా? సో రెండవ హామీ కూడా అమలు కాలేదు. మూడవ హామీ పేదలకు 250 గజాల ఇళ్ల స్థలం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. ఒక్కరికన్నా వచ్చినాదే భూపాలపల్లిలా? మూడవది కాలేదు. నాలుగవ హామీ వాళ్ళు ఇచ్చింది 2,000 రూపాయల పెన్షన్ను 4,000 చేస్తామన్నారు, అయిందా? నాలుగవది కాలేదు. ఐదవ హామీ వాళ్ళు ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిన ఐదవ హామీ నిరుద్యోగ భృతి 2,500 ఇస్తాం, విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తాం, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాం. అమలైందా? ఐదవది కాలేదు. మరి ఏం చేసిండ్రు? ప్రచారం మాత్రం ఆరిట్లు ఐదైపోయినాయి, ఆరిట్లు ఐదైపోయినాయి అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
రేపు మరి మార్పు విద్యావంతుల్లో ప్రారంభం కావాలంటే విద్యార్థులతో, మేధావులతో, నిరుద్యోగులతో, ఉద్యోగులతోనే ఈ మార్పు ప్రారంభం కావాలి. అందువల్ల ఈ విషయాలు మీరు చెప్పండి దయచేసి. ఇవాళ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఎవరిని మోసం చేయలే కాంగ్రెస్ పార్టీ? విద్యార్థులకు మోసం, ఉద్యోగులకు మోసం, నిరుద్యోగులకు మోసం, అందరినీ మోసం చేసిండ్రు. ఇవాళ విద్యార్థులకు ఇస్తామన్న 5 లక్షల భరోసా కార్డు ఉత్తదే అయిపోయింది. నిరుద్యోగులకు ఏం చెప్పిండ్రు? జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, 2 లక్షల ఉద్యోగాలు చేస్తామన్నారు, అప్లికేషన్ ఫీజే లేకుండా చేస్తామన్నారు. ఇవాళ ఉద్యోగాలకు అప్లై చేస్తే టెట్ ఫీజు 400కెళ్ళి 2000 రూపాయలు చేసిండ్రు. టెట్ ఫీజు పెంచిండ్రు, దరఖాస్తుల ఫీజులు పెంచిండ్రు, జాబ్ క్యాలెండర్ పత్తా లేకుండా పోయింది. ఇవాళ వరకు ఒక జాబ్ క్యాలెండర్ ఉన్నది. మన బీఆర్ఎస్ పార్టీ, మన కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్ ఇచ్చి, పరీక్ష పెట్టి, ఫలితాలు ఇచ్చి, సర్టిఫికెట్లు వెరిఫై చేసి అన్నీ రెడీ చేసి పెట్టిండ్రు. ఈయన ఇచ్చింది కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్ తప్ప ఏ నోటిఫికేషన్ కూడా ఇయ్యలే. వెనకటికో సామెత ఉండేది, వంటంతా వండి పెట్టినాకే ఎవడో వడ్డించడానికి వచ్చిండట, వాడు వడ్డించడానికి వచ్చి అంతా నేనే చేసిన అన్నాడట. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా గట్లే ఉంది. నోటిఫికేషన్ ఇచ్చింది మనము, పరీక్ష పెట్టింది మనము, ఫలితాలు ఇచ్చింది మనము, సర్టిఫికెట్లు వెరిఫై చేసింది మనము. కేవలం నువ్వు వడ్డించడానికి కూలికొచ్చినట్టు వాళ్ళు వస్తారు కదా వడ్డించడానికి, వాళ్ళు ఏమంటాం? వెయిటర్స్. వాళ్ళు వడ్డించినంత మాత్రాన అంత నాదే అంటే నడుస్తుందా? ఇవాళ మొత్తం అన్ని పరీక్షలు పెట్టి నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్ అయితే, ఉత్త మీరు ఇచ్చింది కేవలం అపాయింట్మెంట్ ఆర్డరే. మీ గవర్నమెంట్ వచ్చినాక జాబ్ క్యాలెండర్ ఏమైంది అని అడుగుతా ఉన్నా. ఆ రోజు పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. ఫ్రంట్ పేజీలో జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఈ సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏమైంది జాబ్ క్యాలెండర్ అని అడుగుతా ఉన్నా. ఒక్క నోటిఫికేషన్ ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. 6 నెలలు అయిపోయినా కొత్తగా మీ ప్రభుత్వం వచ్చినాక ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఇచ్చిన 30,000 అవి కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు తప్ప మీరు వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఒక్క ఉద్యోగం కూడా ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. అంటే విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం. ఇలా ఉద్యోగస్తుల్ని కూడా మోసం చేసినారు, ఉద్యోగస్తులకు అన్యాయం చేసినారు. వాళ్ళ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? మేము రాగానే 3 డిఏలు ఇస్తామన్నారు. ఏమైనాయి 3 డిఏలు? 3/4 డిఏ వచ్చింది. జూలై వస్తే 5వ డిఏ రాబోతున్నది. 4 డిఏలు ఇలా ఉపాధ్యాయ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. 4 డిఏలు అంటే సంవత్సరానికి 7,000 కోట్ల రూపాయలు ఉపాధ్యాయ ఉద్యోగులకు వచ్చే డబ్బది. ఇవాళ డిఏలు ఇస్తలేరు. ముఖ్యమంత్రి గారు ఆయనే మీటింగ్ పెట్టిండు. మార్చి నెలలో మీటింగ్ పెట్టి రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఎలక్షన్ కోడ్ రాకముందే మీ డిఏలన్నీ ఇస్తాను మాట ఇచ్చి మాట తప్పిండు. మేనిఫెస్టోలో పెట్టి మాట తప్పిండు, ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టి మాట తప్పిండు. ఇవాళ ఉద్యోగస్తులకు 4 డిఏలు ఇవ్వకుండా మొండి చేయి చూపింది కాంగ్రెస్ ప్రభుత్వం.